Hello busy peoples, welcome back to our channel Srav's World YouTube channel. Today special Godavari style మునక్కాడ పచ్చి రొయ్యల ఇగురు. మీరు ఎప్పుడైనా ఇలా ప్రాన్స్ ఎగ్ తోటి ట్రై చేశారా? ట్రై చేస్తే కింద కామెంట్ చేయండి. రైస్లో కానీ రోటీస్లో కానీ చాలా best combination. So step by step process చెప్తారండి. ముందుగా ప్యాన్ హీట్ చేసుకొని, ప్యాన్ హీట్ అయ్యాక ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని కొంచెం ఆయిల్, టర్మరిక్ పౌడర్ వేసి స్లోగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్నాక అదే ఆయిల్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని garam masala and onion, green chilli add చేసుకొని మధ్యలో కొంచెం కర్రీ లీఫ్ కూడా యాడ్ చేసి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయ్యాక కొంచెం టర్మరిక్ పౌడర్, కొంచెం అంటే కొంచెం 1 teaspoon ginger garlic paste add చేసి అది కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా మన ఆనియన్స్ అన్నీ గోల్డెన్ బ్రౌన్ వచ్చాక ముందుగా పీల్ తీసి పెట్టుకున్న డ్రమ్ స్టిక్స్ని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. మన వీడియోస్ ఫస్ట్ టైం చూసే వాళ్ళందరికీ హాయ్. అండ్ మన వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ ఫేవరెట్ రెసిపీని కామెంట్ చేయండి, తప్పకుండా ట్రై చేద్దాం. ఇలా డ్రమ్ స్టిక్స్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల మంచి టేస్ట్ ఉంటుంది. ఈ డ్రమ్ స్టిక్స్ ఆయిల్లో ఫ్రై అయ్యాక ఒక 2 మీడియం సైజ్ టొమాటోస్ని కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా టొమాటోస్ అన్నీ ఫ్రై అయ్యాక మనం పైన స్క్రీన్ పైన ఇచ్చిన ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసి 1 అవర్ బిఫోర్ మ్యారినేట్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ ప్రాన్స్ అన్నీ మిక్స్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసి ఒక 20 మినిట్స్ ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. ఇలా వీడియోలో చూస్తున్నట్టు ప్రాన్స్ అన్నీ ఫ్రై అయ్యాక మనం కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసేటప్పుడు యాడ్ చేసినాం కాబట్టి కొంచెం తక్కువ యాడ్ చేసుకోండి. అండ్ సాల్ట్ కూడా కొంచెం యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా ప్రాన్స్ అన్నీ మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ జీరా మెంతి పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం చింతపండు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల మన గ్రేవీ అంతా పుల్ల పుల్లగా టేస్టీగా ఉంటుంది.
ఇలా వాటర్ని యాడ్ చేసుకున్నాక బాయిల్ అయ్యాక ఆయిల్ అంతా పైకి తేలే వరకు బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అయిన గ్రేవీలోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. ఎగ్స్తో పాటు ఒక 5 మినిట్స్ బాయిల్ చేసుకొని, బాయిల్ అయ్యాక కొంచెం పైనగా కర్రీ లీఫ్ యాడ్ చేసుకోవాలి. ఇలా కర్రీ అంతా కుక్ అయినాక కర్రీ లీఫ్ యాడ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది. అండ్ కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. ఒక 1 tea spoon garam masala add చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని హాఫ్ అన్ అవర్ తర్వాత సర్వ్ చేసుకోండి. సూపర్గా ఉంటుంది. Thank you for watching.